కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయంలో జెడ్పీ సర్వసభ సమావేశం ఈరోజు జరిగింది. అయితే ఈ సమావేశానికి గతంలో మనం చూసుకుంటే ప్రజాప్రతినిధులందరూ కూడా హాజరై పలు సమస్యలపైన కూడా ఇక్కడ చర్చించేటువంటి అవకాశం కనపడుతోంది. ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి సర్వసభ సమావేశం ఈరోజు కొనసాగిందని చెప్పవచ్చు. రెండు జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్లు మాత్రమే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు హాజరయ్యారు. కానీ ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరు కూడా ఈ ప్రాంతానికి రాలేదని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజల సమస్యలపైన ఇక్కడికి వచ్చి జిల్లా పరిషత్లో సమస్యల మీద మాట్లాడి దానికి సంబంధించి కొన్ని పనులు కూడా చేయించుకున్నటువంటి కొన్ని తీర్మానాలు కూడా చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈరోజు జరిగేటువంటి సర్వసభ సమావేశానికి ఏ ఒక్క మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ హాజరు కానటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి తీర్మానాల పట్ల కూడా సరిగ్గా రెస్పాన్స్ రాకపోవడము, సరిగ్గా వర్క్ జరగలేదన్న ఒక అసంతృప్తి కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. నేపథ్యంలోనే ఎవరు కూడా హాజరు కాకపోవడం పట్ల పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే గతంలో జరిగినటువంటి ఈ మోంతా తుఫాన్ వల్ల కూడా చాలా మంది రైతులు ఇబ్బందులు పడ్డారు. చాలా ఎకరాల్లో కూడా పంట నష్టమైంది. కాబట్టి ఈ నేపథ్యంలో కూడా రైతులు నష్టపోయినప్పటికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలి. కేవలం ప్రజాప్రతినిధులు అడిగితేనే కొంచెం వాటికి ప్రయారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా మేము ఏం అడిగినప్పటికీ కూడా అవి కాస్త అంటే అధికారులు కాస్త స్పందన కరువు ఉంటుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు ముఖ్యంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వారి ప్రాంతానికి చేరుకొని ముఖ్యంగా రైతులకు ఏదైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయం పట్ల మాట్లాడాల్సినటువంటి బాధ్యత వారిపైన ఉంటుంది. కాకపోతే ఎవరు హాజరు కాకపోవడం పట్ల పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయని చెప్పవచ్చు. మరోవైపు మనం చూసుకుంటే ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో జడ్పీ సమావేశానికి వెళ్ళిన ప్రయోజనం లేదన్న కారణం చేతనే ఇక్కడికి రాలేదన్న విమర్శలు కూడా వినపడుతూ ఉన్నాయి. పూర్తి ఎందుకంటే గతంలో తీర్మానాలు అనేకం చేస్తారు, అయినప్పటికీ కూడా ఆ తీర్మానాల్లో కూడా ఎలాంటి మార్పులు జరగకపోవడం, ఎందుకంటే అనేక సమస్యలు కావచ్చు, రోడ్డు సమస్యలు కావచ్చు, ఇతరత్ర చాలా సమస్యలపైన కూడా ఇక్కడ వాడివేడి చర్చలు జరిగినటువంటి సందర్భాలను కూడా మనం చూసాం. ఎందుకంటే జిల్లా పరిషత్ అనేది జిల్లాకు ఆయుపట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి అనేకమైన నిధులు, అంటే గ్రామాలకు సంబంధించినటువంటి ఏ చిన్న పనైనా కూడా ఈ జిల్లా పరిషత్ నుంచి ఇక్కడ మనం పూర్తి స్థాయిలో సర్వసభ సమావేశంలో చేసినటువంటి తీర్మానాల మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ సమావేశానికి హాజరై ప్రజల తరపున ప్రజలకు ఉన్నటువంటి కష్టాలను ఇక్కడ ప్రస్తావించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అదే ప్రజాప్రతినిధులు ఎవరూ రాకపోవడం పట్ల పలు విమర్శలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. జడ్పీ సమావేశం తూతు మంత్రంగా జరిగిందనే చెప్పవచ్చు. రెండు జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు మాత్రమే ఈ సమావేశానికి హాజరయ్యారు. కొంతమంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వారికి ఉన్నటువంటి సమస్యలు ప్రస్తావించారు. ముఖ్యంగా ysrcp సంబంధించినటువంటి జెడ్పీటీసీలు పూర్తి స్థాయిలో మోంతా తుఫాన్లో బాధితులు ఎవరైతే ఉంటారో రైతులు అందరినీ ఆదుకోవాలా, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలా, ముఖ్యంగా ఏ పంటలైతే ఎఫెక్ట్ అయ్యో వాటిని గుర్తించేది కూడా ఫాస్ట్గా చేయాలని చెప్పేసి అని కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తారు. అదేవిధంగా జిల్లాలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని నెరవేర్చాలని చెప్పేసి అని కూడా ysrcp కి చెందినటువంటి జెడ్పీటీసీలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో కేవలం జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు మాత్రమే ఇక్కడ మాట్లాడగలిగారు. అంత లీడర్లు ఉంటే కనుక కాస్త అది రసాభాసగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పలు అంశాలను కూడా లేవనెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు అనేది ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. అయితే కొన్ని కారణాల వల్ల వారు హాజరు కాలేకపోయారు. నేపథ్యంలో కూడా అందరి నుంచి విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయని మనం చెప్పవచ్చు.
జిల్లా నీటి యాజమాన్య సంస్థ దోమ మత్స్యశాఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఈ నాలుగు శాఖల మీద ఈరోజు మనం మెయిన్ ఎజెండాలో పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు.
దాఖలాలు లేవు మేడం. అదేవిధంగా మొన్న మొంథా తుఫాను వల్ల గొల్లవరం, తమడపల్లి, నందిపల్లి, సీతారాపురం ఇట్లా 4-5 గ్రామాలు వరి.
ధన్యవాదాలు మేడం. Thank you sir.
అలాగే అండి. గ్రామం, మండల్లో జరిగే అన్ని కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టు చూడమని నేను చెప్తాను మా టీం అందరికి.
ఖరీఫ్లో మనకి మేజర్ క్రాప్ వచ్చేసి.